హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Mahesh rosters. మొదటిసారి మన ఛానల్ చూస్తున్న వాళ్ళు తప్పకుండా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆన్లో పెట్టుకోండి ఫ్రెండ్స్. మీ Kollu, పెంపుడు జంతువులు మన ఛానల్లో అప్లోడ్ చేయాలనుకుంటే వీడియో స్టార్టింగ్లో ఉన్న నెంబర్కు సమాచారం తెలపండి ఫ్రెండ్స్. ఓకే, వీడియో అయితే పూర్తిగా చూడండి ఫ్రెండ్స్. వీటి యొక్క ఇన్ఫర్మేషన్ కోసం చెప్పడానికి ట్రై చేస్తాను. అలాగే ఇవి టూ టాప్ క్వాలిటీగా అయితే బ్రదర్ అయితే చెప్పడం జరిగింది. ఓకే, దీని కలర్ విషయానికి వచ్చేసరికి కక్కిరాయి, హైటు 22, వెయిట్ 3 కేజీలు. అలాగే దీని వయసు వచ్చేసరికి 12 నెలలుగా అయితే బ్రదర్ అయితే చెప్పడం జరిగింది. అలాగే దీని కాస్ట్ వివరాలకు వచ్చేసరికి 7,000 రూపాయలుగా బ్రదర్ చెప్పడం జరిగింది. మీరు వీడియోలో చూసుకోవచ్చు ఫ్రెండ్స్. కోడిపుంజు అయితే మంచి హుషారుగా బాగుంది. అలాగే రెండో కోడిపుంజు కలర్ విషయానికి వచ్చేసరికి కాకినెమలి, హైట్ వచ్చేసరికి 21, వెయిట్ 2 కేజీలు. అలాగే దీని వయసు వచ్చేసరికి 12 నెలలుగా అయితే బ్రదర్ అయితే చెప్పడం జరిగింది. అలాగే దీని కాస్ట్ వివరాలకు వచ్చేసరికి 3,500 రూపాయలుగా బ్రదర్ చెప్పడం జరిగింది. కోడిపిల్ల అయితే చూసుకోవచ్చు ఫ్రెండ్స్, ఇది కూడా బాగుంది, చూసుకోండి. బ్రదర్ అయితే మన ఛానల్లో డైలీగా వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తారు ఫ్రెండ్స్. అలాంటి మంచి మంచి వీడియోల కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం ద్వారా ఈ వీడియో మరొకరు చూసే అవకాశం ఉంటుంది. బ్రదర్ యొక్క అడ్రస్ వచ్చేసరికి కంచికర్ల విలేజ్, కంచికర్ల మండలం, ఎన్టీఆర్ జిల్లా ఫ్రెండ్స్. అలాగే వీటికి ట్రాన్స్పోర్ట్ సౌకర్యం కూడా కలదు. అలాగే వీటి యొక్క ఇన్ఫర్మేషన్ కోసం బ్రదర్ యొక్క నెంబరు టైటిల్లో ఇస్తున్నాను, చూసి కాల్ చేసి కొనుక్కోండి ఫ్రెండ్స్. వీడియో చివరి దాకా చూసిన వాళ్ళకి, లైక్ చేసిన వాళ్ళకి పేరు పేరున ధన్యవాదములు. Thanks friends. జై హింద్.